శివన్నారాయణ దశరథ వాళ్ళు కార్తీక్ని అపార్థం చేసుకొని సుమిత్ర విషయంలో తిడుతూ ఉంటారు. అది చూసి అక్కడికి డాక్టర్ వచ్చి కార్తీక్ని తిట్టవలసిన పని లేదు మీకు, అయినా కార్తీక్ ఏమీ తప్పు చేయలేదు అని చెప్పేసి అయితే జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ శివనారాయణ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం నా భార్యకి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది డాక్టర్ అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే మీరు ఏమీ బాధపడని అవసరం లేదు, మళ్ళీ తను మామూలు మనిషి కాగలదు, అది ఎవరి వల్ల అంటే తన కూతురు వలన మాత్రమే, తన కూతురే తనని బ్రతికించుకుంటుంది అని చెప్పేసి అయితే జ్యోత్స్న చూసి చెప్తూ ఉంటుంది. సరే మీరు ఆవిడ్ని సుమిత్ర గారిని ఆపరేషన్కి సిద్ధం చేయండి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ కార్తీక్ దగ్గరికి వచ్చి నన్ను క్షమించరా కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ కూడా కార్తీక్ దగ్గరికి వచ్చి సారీరా కార్తీక్, ఏవేవో మాటలు అనేసాను కోపంలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే పర్వాలేదు మావయ్య, ఎవరు మీరు నా మామయ్యే కదా, అయినా అత్త సిచ్యువేషన్ అలా ఉంది మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి మీరు బాధపడకండి మావయ్య, డాక్టర్ చెప్పింది కదా అత్తను మళ్ళీ నార్మల్ మనిషిని చేయగలము, మనం ఎలాగైనా సరే బ్రతికించుకుందాం అత్తని, కాకపోతే అత్తని ఆపరేషన్కి ప్రిపేర్ చేయాలి అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ శివనారాయణ వాళ్ళు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు సుమిత్రను తలుచుకుంటూ. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మనం ధైర్యంగా ఉంటేనే కదా అత్తకు కూడా మనం ధైర్యం చెప్పి మనం ఆపరేషన్కి సిద్ధం చేయగలము, మీరు ఇలా బాధపడుతూ ఉంటే అత్తను ఎలా ఓదార్చగలం, అత్తకు ఎలా చెప్పగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే నీ మీదే భారం పెట్టాంరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అయినా ఈ విషయాన్ని ఇలా దాచుకొని నీ కళ్ళల్లో కన్నీరు దాచుకున్నావు కదరా ఇన్ని రోజులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుండి అత్తను మనం మళ్ళీ మామూలు మనిషిని ఎలా చేయాలా అని ఆలోచిద్దాం, అత్త ఒక్కరిదాయే ఉంది, పదండి వెళ్దాం అని చెప్పేసి అయితే అంటూ అక్కడికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దశరథ అయితే ఏమోరా నాకు సుమిత్రని చూసినా సరే చాలా బాధ వేస్తుందిరా, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదురా అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఓదారుస్తూ ఉంటాడు.